భారత్లో నాలుగో తారీఖు ఐదో తారీఖు పర్యటించినటువంటి ఈ పుతిన్ పర్యటన మీద ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక కన్నేసి చూసాయి, నిశితంగా పరిశీలించాయి. వాస్తవంగా చెప్పాలంటే అమెరికా ప్రతి నిమిషం కూడా ఇక్కడ ఒక నిఘా కూడా ఏర్పాటు చేసిందేమో అన్న విధంగా పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు భారతదేశం అవసరం మాకుంది అని ఇప్పుడు ప్రకటించింది అమెరికా. దక్షిణ చైనా సముద్రంలో అక్కడ కంట్రోల్ చేయాలంటే భారతదేశం యొక్క అవసరం కావాలి కాబట్టి ఈ విధంగా ప్రశంసించింది. అయితే చైనా మీడియా కావచ్చు, చైనా కావచ్చు, ఈ పుతిన్ పర్యటనని ప్రతి నిమిషం పరిశీలించి ప్రశంసల వర్షం కురిపించింది. ముఖ్యంగా చైనాకి చెందినటువంటి గ్లోబల్ టైమ్స్ ఈ రెండు దేశాల యొక్క వ్యూహాత్మక సంబంధాలు మరింత బలపడిపోతున్నాయి, బహుశా పాశ్చాత్య దేశాలకి ఇది కంటగింపుగా ఉండొచ్చు. అలాగే ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ పాశ్చాత్య దేశాలు భారత్ రష్యా మీద విధించినటువంటి ఆంక్షలు అనేవి పనిచేయకపోవచ్చు. ప్రపంచంలో ఏ దేశము ఒంటరి కాదు అని భారత్ రష్యా ఒక గొప్ప సందేశాన్ని కూడా ఇచ్చాయి ప్రపంచానికి అని ఇప్పుడు గ్లోబల్ టైమ్స్ అయితే ఒక పెద్ద ప్రశంసలతో ఒక ఆర్టికల్ రాసింది. వాస్తవానికి చైనాకి మన మీద ప్రేమ అంటే మన మీద ప్రేమ కాదు, పాశ్చాత్య దేశాలను విమర్శించడానికి ఒక అవకాశం. ఎందుకంటే పాశ్చాత్య దేశాలు కూడా ఇప్పుడు చైనా ఎదుగుదలని వారవలేకపోతున్నాయి కాబట్టి, అక్కడ కూడా ఆంక్షలు ఉన్నాయి కాబట్టి, అయితే చైనా ఎదిగేసింది కాబట్టి ఇక్కడ చైనాని ఆపడం ఎవరి తరము కాదు. ఈ ఆంక్షలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు భారతదేశాన్ని పొగిడితే మిగతా దేశాలకు కూడా చివుక్కుమంటుంది కాబట్టి అమెరికా లాంటి దేశాలకి ఇప్పుడు భారత్ని పొగుడుతుంది. చైనా పొగుడుతుందని మనం పొంగిపోవాల్సిన అవసరము లేదు, అది తిడుతుంది విమర్శిస్తుందని కృంగిపోవాల్సిన అవసరము లేదు. ఎప్పటికైనా సరే చైనాకి మనకి స్నేహం ఉంటే ఉండొచ్చు కాక కానీ చాలా పెద్ద పెద్ద సమస్యలే ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించడానికి వస్తే ప్రతిసారి కూడా అవి పెద్ద తగాదాలకే దారితీస్తాయి. ఎందుకంటే దరిద్రులు, దౌర్భాగ్యులు మన పూర్వ పాలకులు ఎవరైతే ఉన్నారో గత అరవై సంవత్సరాలుగా పరిపాలించినటువంటి వారు అలాంటి దరిద్రమైన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు సృష్టించారు సరిహద్దుల్లో. కాబట్టి ఎప్పటికీ మనకి చైనాకి సమస్యలు పోవు. కానీ ఇప్పుడు మొన్న చూసుకున్నట్లయితే ఎస్సీఓ సమ్మిట్కి పుతిన్ నరేంద్ర మోదీ వెళ్ళడం, అక్కడ జిన్పింగ్తో ఈ పవర్ఫుల్ లీడర్స్ అందరూ కూడా కలిసి మాట్లాడుకోవడం, ఈ ముగ్గురు కూడా అప్పుడు స్పెషల్ అట్రాక్షన్ అయ్యారు నరేంద్ర మోదీ పుతిన్. మళ్ళీ ఇప్పుడు వీళ్ళిద్దరే ఇక్కడ కలవడం కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తున్నాయి. అంతెందుకు పాశ్చాత్య దేశాలు ఇక నరేంద్ర మోదీని తిట్టినటువంటి దేశాలు కూడా అయ్యా మీరే ఏదో ఒకటి చేసి పుతిన్ని ఒప్పించి ఆ ఉక్రెయిన్ మీద యుద్ధం చేయకుండా ఆపండి అయ్యా అని కూడా చెప్తున్నాయి. ఎందుకంటే వ్యక్తిగతంగానైనా సరే వింటాడేమో, వ్యవస్థాగతంగా వినడం లేదు పుతిన్. కనీసం మీ ఇద్దరికి స్నేహభావం ఎక్కువ ఉంది కాబట్టి, స్నేహ సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీరైనా చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తున్నాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవాలి మనం. కాబట్టి నరేంద్ర మోదీ ఎవరినో ఏదో అనలేదనో లేకపోతే ప్రతిదానికి సమాధానం చెప్పలేదనో మనం రాహుల్ గాంధీ లాగా మాట్లాడకూడదు. రాహుల్ గాంధీ ఉదయం ఒకటి మాట్లాడితే సాయంత్రం ఇంకోటి మాట్లాడతాడు, ఆయన దాని మీదే స్టాండ్ అయి ఉండడు. కాబట్టి ఇలాంటి ప్రతిపక్షాలు ఉన్నాయి కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం అది. ఈరోజు పుతిన్ భారతదేశం రావడం, నరేంద్ర మోదీ చైనా వెళ్ళడం, ఇవన్నీ కూడా వ్యూహాత్మకమైనటువంటి సంబంధాల్లో ఉన్నటువంటి భాగాలే. ఇంకేదో పని లేక పాటు లేక వెళ్ళడం కాదు.